దేవుడమ్మతో చేతులు కలిపి హరివర్ధన్ని కిడ్నాప్ చేసిన ఆదిత్యకు దిమ్మ తిరిగే షాక్ ఇచ్చిన దేవా. ఇంతకు ఏం జరిగింది? అసలు దేవుడమ్మతో చేతులు కలిపి హరివర్ధన్ని కిడ్నాప్ చేయడం ఏంటి? మరి ఆదిత్యకు దిమ్మ తిరిగే షాక్ దేవా ఏమిచ్చాడు? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. నువ్వుంటే నా జతగా అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం మీరు చూసుకున్నట్లయితే దేవాని ఏదో చెయ్యాలని ఇంకా అంతా కష్టపడిన దేవుడమ్మ కష్ట అంతా బూడిదలో పోసిన పన్నీర్ అయిపోయేసరికి దేవుడమ్మ మాత్రం పగతో రగిలిపోతూ ఉంటుంది. నా కొడుకును కొట్టిన వాణ్ణి అంత ఈజీగా వదిలేయాలా అని చెప్పి అనుకుంటూ ఉండగానే తన పియ్య అయితే, మేడం ఇప్పుడు మీరు దేవాని ఏదైనా చేశారంటే ఆ కేసు ఖచ్చితంగా మీ మీదకే వస్తుంది, పైగా ఎలక్షన్ కూడా దగ్గరికి పడుతున్నాయి, ఈ సమయంలో రిస్క్ తీసుకోకూడదు మేడం. అయినా దేవాన్ని బయటికి తీసుకొచ్చారంటే ఇప్పుడు హరివర్ధన్ గారే వాదిస్తారు, హరివర్ధన్ గారిని మనం ఏమీ చేయలేము అనగాని ఎందుకు చేయలేము, దేవా కేసు వాదిస్తున్నారు అంటే ఖచ్చితంగా హరివర్ధన్నే లేపేయాలి, హరివర్ధన్ని లేపకపోతే నేను అస్సలు ఊరుకోను, నే నా నా కొడుకుని కొట్టిన వాడిని ఎందుకు వదిలిపెట్టాలి, అస్సలు వదిలిపెట్టిన ముందు హరివర్ధన్ని తర్వాతి దేవాని అని చెప్పి దేవుడమ్మ మాట్లాడుతూ ఉండేసరికి ఈలోపు ఆదిత్య వస్తాడు. సారీ సారీ మేడం అని చెప్పనేసరికి నువ్వెందుకు సారీ చెప్తున్నావు, అక్కడ వచ్చి వాదించింది మీ మామయ్యే కదా అని చెప్పాను కానీ అవునా అవును మేడం నా వల్ల కాలేదు అనగానే చూశాను, నువ్వు చేసినంత వరకు చేసావు, అయినా మీ మామయ్యకి ఏ కేసులోనూ ఎదురు లేదు కదా, అందుకే అసలు జడ్జిలా ఉండేవాడు కాస్త లాయర్లా వచ్చి మరీ దేవా తరపున వాదించాడు అనగానే అదే నాకు అర్థం కావట్లేదు మేడం అని చెప్పనేసరికి అందుకే మీ మామయ్య మీద కక్ష తీర్చుకోవాలనుకుంటున్నాను అని చెప్పాను కానీ ఏం చేద్దాం అనుకుంటున్నారు మేడం అని చెప్పాను కానీ ఏముంది మీ మామయ్యని చంపేద్దాం అనుకుంటున్నాను కానీ ఏం మాట్లాడుతున్నారు మేడం, అయినా జడ్జి జడ్జి గారిని చంపేయడమే అని చెప్పాను కానీ అంతే కదా మరి అని చెప్పనేసరికి ఇదే సరైన అవకాశం, ఈ దేవ ముందు హరివర్ధన్ని లేపేసి దేవాన్ని కూడా ఈవిడ చేతే లేపించేయాలి అని చెప్పి సరే మేడం మీ కోపం చల్లారేయాలంటే మా మామయ్యని లేపేయండి అని చెప్పనేసరికి ఏంటి నువ్వు కూడా నాకు సపోర్ట్గా ఉంటావా అనగానే ఖచ్చితంగా ఉంటాను మేడం, నేను మీ దగ్గర లీగల్ అడ్వైజర్గా వర్క్ చేస్తున్నాను, మీరు ఏం చెప్పినా చెయ్యాలి కదా మేడం, మా మామయ్యను చంపేస్తాను అంటున్నారు, చంపేయండి నేను మీకు సహాయం చేస్తాను అనగానే అవునా సరే అయితే ఏం చేస్తావు అనగానే ఏం చెప్పినా చేస్తాను మేడం అని చెప్పనేసరికి అయితే మీ మామయ్య ఇప్పుడు ఎక్కడున్నాడో తెలుసుకో అని చెప్పాను కానీ సరే మేడం అని చెప్పనేసరికి ఇంకా ఫోన్ చేస్తాడు ఆదిత్య కాస్త హరివర్ధన్కి. ఏంటి ఆదిత్య అని చెప్పాను కానీ, మామయ్య నేను మీతో మాట్లాడాలి అని చెప్పాను కానీ ఇంటికి రా అని చెప్పాను కానీ, ఇంటికి కాదు మామయ్య మీరే పలానా చోటికి రండి అని చెప్పనేసరికి ఇప్పుడెందుకు అని చెప్పాను కానీ ప్లీజ్ రండి మామయ్య అని చెప్పనేసరికి సర్లే అని, లలిత నాకు చిన్న పనుంది నేను బయటికి వెళ్తున్నాను అని చెప్పాను కానీ సరేనండి అని చెప్పి లలిత అంటుంది. ఇంకా ఎవరు ఫోన్ చేశారు, బయటికి వెళ్తున్నారు ఈయన అని చెప్పి అనుకుంటుంది లలిత. అంటే ఫోన్ మాట్లాడడమే చూస్తుంది తప్ప వాయిస్ ఏమీ వినిపించదు లలితకి. సో లలిత అలా చూసేసరికి ఇంకా వెళ్తాడు. వెళ్ళిన తర్వాత ఏంటి ఎక్కడికి రమ్మన్నావు అని చెప్పాను కానీ, ఏం లేదు మామయ్య కోర్టులో కేసు అనగానే, చూడు ఆదిత్య కోర్టులో విషయాలు కోర్టులోనే ఉండాలి, ఇంటి దగ్గర విషయాలు ఇంట్లోనే ఉండాలి. ఇప్పుడు నువ్వు కోర్టు విషయం మాట్లాడడానికి పిలిచావా లేక ఇంట్లో గురించి మాట్లాడడానికి పిలిచావా అనగానే, కోర్టు విషయమే మామయ్య, మీరు తప్పు చేశారు మామయ్య అని చెప్పాను కానీ, అంటే నేను తప్పు చేశాను అని నువ్వు నిర్ణయిస్తున్నావా అని చెప్పనేసరికి, అది కాదు మామయ్య దేవా నిజంగానే అని చెప్పనేసరికి, ఏంటి నిజంగానే, ఆ దేవుడమ్మ కొడుకును కొట్టాడు అవును అంతేనా అని చెప్పాను కానీ, అవును మామయ్య అని చెప్పాను కానీ, దేవుడమ్మ కొడుకును ఎందుకు కొట్టాడో తెలుసా దేవా అని చెప్పనేసరికి, ఏముంది పురుషోత్తం గెలవడానికి అని చెప్పాను కానీ కాదు, దేవుడమ్మ కొడుకు తప్పు చేశాడు కాబట్టే దేవా కొట్టాడు. నాకు అన్ని విషయాలు తెలుసా ఆదిత్య, తెలియకుండానే దేవా కేసు నేను టేకప్ చేశాననుకుంటున్నావా? ఒక ఆడపిల్ల జీవితం బయటికి రాకూడదని దేవా తప్పు చెయ్యకపోయినా అదే విషయం అక్కడ దేవా చెప్పాడనుకో కోర్టులో ఖచ్చితంగా దేవాకి శిక్ష పడ్డం కాదు, హా దేవుడమ్మ కొడుకుకు శిక్ష పడుతుంది. కానీ దేవా అలా చెయ్యాలని అనుకోలేదు. ఒక ఆడపిల్ల మానం ప్రాణం కాపాడాలి అన్న ఉద్దేశంతోనే తను అసలు ఎందుకు కొట్టాడన్న విషయం చెప్పకుండా సైలెంట్గా నిలబడ్డాడు. ఆ విషయం నేను తెలుసుకున్నాను కాబట్టే దేవా చేసిన దాంట్లో ఏ మాత్రం తప్పు లేదు అని నాకు అనిపించింది కాబట్టే దేవాకు శిక్ష పడకుండా నిన్ను కాపాడాను. అక్కడ సాక్ష్యం చెప్పింది నా కూతురే కావచ్చు, అయినా సరే దేవా తప్పు చేయలేదు, కరెక్టే చేశాడు. అందుకనే దేవాన్ని నేను కాపాడాను. ఈ విషయం చెప్పడానికేనా నువ్వు నన్ను ఇంత అర్జెంటుగా పిలిచావు అనగానే, దీనికోసం కాదు మామయ్య, దేవుడమ్మ వాళ్ళు నిన్ను చంపేస్తానన్నారు, వాళ్ళకి సహాయం చేయాలి కదా, ఎందుకంటే మిథునను నాకు ఇచ్చి పెళ్లి చేస్తానని మాటిచ్చావు, కానీ ఆ దేవానే నువ్వు అల్లుడుగా అంగీకరించేటట్టు ఉన్నావు. అదే నువ్వు అల్లుడుగా అంగీకరించకుండా ఉంటే జీవితాంతం వాళ్ళు దూరంగానే ఉంటారు. ఏదో రకంగా మిథునను నేను అక్కడి నుంచి ఇక్కడికి తీసుకొచ్చైనా సరే నా భార్యను చేసుకుంటాను, ఎట్టి పరిస్థితుల్లో మిథునను మాత్రం వదిలిపెట్టను అని చెప్పి ఇంకా చెప్తాడు. చెప్పేసేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది.
ఏంటి ఆదిత్య ఏం మాట్లాడుతున్నావు అనగానే, అవును మామయ్య, నువ్వు ఆ దేవుడమ్మ కొడుకుని కొట్టినందుకు దేవాకు శిక్ష పడకుండా నువ్వు కాపాడావు కదా, అందుకని వాళ్ళు నీ మీద కోపం పెంచుకున్నారు, నిన్ను చంపేయాలనుకున్నారు. నేను దేవుడమ్మ లీగల్ అడ్వైజర్ని కదా, సో సహాయం చేస్తే నా పగ కూడా తీరుతుందని నేను ఇలా చేశాను అని చెప్పనేసరికి ఆదిత్య అంటూ గట్టిగా పిలవడంతో ఈ లోపు దేవుడమ్మ మనుషులు కాస్త వచ్చి అక్కడి నుంచి తీసుకువెళ్ళిపోతారు. తీసుకువెళ్ళిపోయి ఒక చోట అంటే ఒక పాడుపడ్డ బిల్డింగ్లో కట్టేస్తారు. కట్టేసేసరికి ఇంకా చాలాసేపు అయిపోతుంది. సుమారు అంటే హరివర్ధన్ ఎప్పుడు కూడా తొమ్మిది దాటితే బయట ఉండడు. తొమ్మిది అయ్యేటప్పటికి ఇంటికి వచ్చేయాలి. తొమ్మిది తొమ్మిదిన్నర కల్లా లంచ్ చేసి పడుకోవాలి. ఎక్కడికి వెళ్ళినా ఏ పార్టీస్కి వెళ్ళినా సేమ్ అలాంటి సిచ్యువేషన్లోనే ఉంటుంది. ఎందుకంటే హరివర్ధన్ జడ్జి కాబట్టి స్ట్రిక్ట్ రూల్స్ పాటిస్తాడు. సో తొమ్మిది అయిపోతుంది, పది అయిపోతుంది, రారు. రాకపోయేసరికి ఇంకా లలితకు చాలా కంగారు వచ్చేస్తుంది. రాహుల్కి చెప్తూ చెప్తుంది, డాడీ ఇందాకనగా వెళ్ళారు, ఇంకా రాలేదు, ఫోన్ ఫోన్ కూడా పని చేయట్లేదు అని చెప్పనేసరికి, ఫోన్ పని చేయకపోవడం ఏంటి, వచ్చేస్తారులే మమ్మీ అని చెప్పి లైట్ తీసుకుని వెళ్ళిపోయి పడుకుంటాడు. ఏంటి మమ్మీ ఏంటి కంగారు పడుతున్నావు అనగానే, మీ డాడీ రాలేదమ్మా, అలాగని అన్నయ్యకి చెప్తే అన్నయ్య వచ్చేస్తారులే అని వెళ్ళి పడుకున్నాడు అనగానే, అన్నయ్యకి ఫోన్ చేయడం కంటే బావకు ఫోన్ చెయ్యమ్మా, వెంటనే బావ రెస్పాండ్ అవుతాడు అని చెప్పనేసరికి వెంటనే మిథునకు ఫోన్ చేస్తుంది. ఫోన్ చేసేసరికి అమ్మ మిథున అని చెప్పాను కానీ, ఏంటమ్మా ఈ టైంలో ఫోన్ చేసావు, ఏమైంది అని చెప్పాను కానీ, మీ నాన్నగారు ఇందాక ఎనిమిది గంటలకి ఏదో ఫోన్ వస్తే బయటికి వెళ్ళారు, ఇంకా ఇంటికి రాలేదు, ఫోన్ చేస్తుంటే స్విచ్ ఆఫ్ అని వస్తుంది, నాకెందుకో చాలా భయంగా ఉంది, కాళ్ళు చేతులు ఆడతలేదమ్మా అని చెప్పనేసరికి ఈలోపు దేవా వస్తాడు. దేవ కంగారు పడుతూ ఉండేసరికి ఏంటి అని చెప్పాను కానీ, నాన్న ఇందాకనగా బయటికి వెళ్ళారంట, ఇంకా రాలేదంట, అమ్మ కంగారు పడుతుంది అని చెప్పాను కానీ, అవునా ఒకసారి ఫోన్ ఇలాగ ఇవ్వని చెప్పనేసరికి బాబు అనగానే చెప్పండి అని చెప్పనేసరికి, ఇందాకనగా మీ మామయ్య బయటికి వెళ్ళారమ్మా, ఇప్పటికింకా రాలేదు, కంగారుగా ఉంది అని చెప్పాను కానీ, ఎవరు ఫోన్ చేశారు అనగానే, ఫోన్ చేసింది ఎవరో తెలియదు కానీ ఇంటికి రమ్మంటే ఇంటికి రాను, బయటికి రమ్మని చెప్పారు, పేరు నేను వినలేదు అని చెప్పాను కానీ, మీ ఇంటికి చొరవగా వచ్చే వ్యక్తి ఎవరు, ఆదిత్యనా? అసలు మామయ్యని ఎవరు కిడ్నాప్ చేసి ఎవరు తీసుకువెళ్ళుంటారు, ఫోన్ స్విచ్ ఆఫ్ రావడం ఏంటి అని దేవా కాస్త సరే నేను వస్తున్నాను అని చెప్పి గబగబా మిథునని తీసుకుని వెళ్తాడు. అమ్మా నువ్వేం కంగారు పడకమ్మా అని చెప్పి మిథున సహ హెల్ప్ చేస్తుంది. అంటే తనని ధైర్యం చెప్తుంది. ధైర్యం చెప్పేసరికి దేవా కాస్త ఏమైంది ఏమైంది అని చెప్పి అనుకుంటూ ఉండగానే ఈలోపు బయటికి వెళ్ళేసరికి పొట్టు చోటుగాడు ఉంటాడు కదా, చోటు కనిపిస్తాడు. కనిపించేసరికి అన్నా అని చెప్పాను కానీ ఏంట్రా అని చెప్పాను కానీ మీ మామయ్య గారు ఇందాక ఈ పక్క నుంచి వెళ్ళడం చూశానన్నా అని చెప్పనేసరికి ఏ టైంలో అనగానే ఎనిమిది ఎనిమిది పావు అవుతుంది, ఆ టైంలోనే నేను అటుగా వెళ్తూ చూశాను. ఎక్కడికి వెళ్తున్నారు ఈ టైంలో? ఈ టైంలో అసలు జడ్జి గారు బయటికి రారు అని ఒకసారి చెప్పావు కదా. అది చూసేసరికి అదే ఆదిత్య లాయర్ ఉన్నాడు కదా వకీల్ సాబ్ అనగానే అవును అతనును మీ మామయ్య గారు మాట్లాడుకున్నారు, తర్వాత నేను వెళ్ళిపోయాను, తర్వాత నాకు తెలీదు అనగానే అంటే ఆదిత్య దేవుడమ్మ దగ్గర లీగల్ అడ్వైజర్ కాబట్టి ఈరోజు నా కేసులో వాదించినందుకు గాను మామయ్య మీద ఏమన్నా కక్ష కట్టారా? దేవుడమ్మ నా మీద కక్ష కట్టింది, నేను నిర్దోషిగా బయటకు వచ్చాను కాబట్టి ఇప్పుడు నాకు ఏదైనా జరిగితే అది దేవుడమ్మ మీదకి వస్తుందని దేవుడమ్మ మామయ్యని ఏదైనా చేయడానికి ఇదంతా చేసిందా ఏంటి అని చెప్పి అనుకుంటూ ఉండగానే ఇంకా వెంటనే ఒక అబ్బాయి ఫోన్ చేస్తాడు. అన్నా అని చెప్పనేసరికి ఎవరు అనగానే అన్నా నేను దేవుడమ్మ దగ్గర పని చేస్తానన్నా, నాకు నువ్వు తెలుసన్నా, నువ్వు మంచివాడవన్నా, ఒకరోజు నా చెల్లెలికి బ్లడ్ ఇచ్చి కాపాడవన్నా అని చెప్పనేసరికి చెప్పు అనగానే అదే ఆయన నీ కేసు వాదించారు కదా హరివర్ధన్ గారు అని చెప్పనేసరికి అవును ఏమైంది అని చెప్పాను కానీ ఆయన్ని మా వాళ్ళు తీసుకొచ్చి పలానా చోట కట్టి పడేశారన్నా అని చెప్పనేసరికి చాలా thanks రాను కానీ అన్నా నేను చెప్పానని చెప్పొద్దన్నా, నా నెంబర్ కూడా డిలీట్ చేసేసే అన్నా నీ ఫోన్లోంచి అని చెప్పనేసరికి సరే సరే అని చెప్పి ఇంక వెంటనే తన ఫోన్లో ఉన్న నెంబర్ని డిలీట్ చేసేసి వాడు ఎక్కడైతే చెప్పాడో అక్కడికి వెళ్తాడు దేవ. వెళ్ళేసరికి అక్కడ దే వీడి కారు ఉంటుంది. వీడి కారు రెడ్ కలర్ కారు కదా, ఎక్కడికైనా ఈ కారు వేసుకునే వెళ్తాడు కదా ఆదిత్య. వీడి కారు ఉంటుంది, పక్కన దేవుడమ్మ కారు ఉంటుంది. అయితే ఖచ్చితంగా ఇక్కడే మామయ్యని కట్టి పడేశారన్నమాట అని చెప్పి జహాయిగా చూసేసరికి ఏంటి హరివర్ధన్ ఏంటి ఎవరైనా వచ్చి కాపాడతారు అనుకుంటున్నావా ఏంటి అనగానే ఎవరొచ్చి కాపాడతారో అది మీకే తెలుస్తుందిలే, నేను ఇంత పెద్ద ప్రమాదంలో ఉన్నానంటే ఖచ్చితంగా ఎవరొకరు కాపాడతారు, కానీ నిన్ను మాత్రం వదిలిపెట్టను ఆదిత్య అని చెప్పనేసరికి నువ్వు ఇక్కడి నుంచి బయటికి వెళ్తే కదా మామయ్య వదలడానికి, నువ్వు నన్ను ఏం చేస్తావు, నువ్వు నన్ను ఏం చేయలేవు, నీ కూతుర్నిచ్చి కూడా నాకు పెళ్లి చేయలేవు అనగానే వాళ్ళిద్దరికీ రాసి పెట్టుంది కాబట్టే జరిగింది అనగానే ఆ రౌడీ వాడికి ఇచ్చి పెళ్లి చేయడానికి రౌడీ వాడితో కలిసి నీ కూతురు ఉండడానికైనా ఇష్టపడుతున్నావు కానీ నాకు ఇచ్చి పెళ్లి చేయడానికి మాత్రం ఒప్పుకోవట్లేదు కదా బామయ్య, నువ్వు పోయాకైనా సరే ఆ రౌడీ వాడిని నెక్స్ట్ లేపేసి మిథునను నేను సొంతం చేసుకుంటాను. మిథున నా భార్య. మిథునను నా నుంచి ఎవరూ దూరం చేయలేరు. దేవాకు పదహారు సంవత్సరాలు జైలు శిక్ష పడితే ఇంకా మిథున నాదే అవుతుందనుకున్నాను. ఎన్ని ప్లాన్లు వేశానో మిథున కోసం, ఒక్క ప్లాన్ కూడా వర్కౌట్ కాలేదు. ఈ ప్లాన్తో మిథున నా సొంతం అయిపోతుంది, ఇంకా మిథునను నా నుంచి ఎవరూ దూరం చేయలేరు అని చెప్పి దేవా కాస్త సారీ ఆదిత్య కాస్త చెప్తాడు. చెప్పేసరికి అది ఎప్పటికీ జరగదు. మిథునకు కంచుకోటలా దేవా ఉన్నాడు. మిథునకు ఏ చిన్న ప్రమాదం జరగకుండా దేవా చూసుకుంటాడు. నాకు దేవా మీద మాత్రం నమ్మకం ఉంది అనగానే, అంటే దేవాని అల్లుడుగా ఒప్పేసుకున్నావా మావయ్య అని చెప్పనేసరికి ఒప్పుకున్నాను ఒప్పుకున్నాను కాబట్టే నా అల్లుడికి శిక్ష పడకూడదని అనుకున్నాను. ఒప్పుకున్నాను కాబట్టే నా అల్లుడు తప్పు చేసే మనిషి కాదు, ఒక ఆడపిల్ల జీవితాన్ని కాపాడడం కోసమే ఎలా చేశాడు అని తెలుసుకున్నాను. అందుకే దేవాకు శిక్ష పడకుండా ఉన్ చేశాను అని చెప్పనేసరికి, తప్పు చేశావు మామయ్య, చాలా పెద్ద తప్పు చేశావు. దేవాకు శిక్ష పడుంటే ప్రాణాలతైనా మిగిలుండేవాడు, నువ్వు కూడా ప్రాణాలతో మిగిలుండేవాడివి. కానీ దేవాకు శిక్ష పడకుండా నువ్వు కాపాడడంతో పాటు నీ ప్రాణాలు కూడా పోయేటట్టు చేసుకుంటున్నావు అని చెప్పనేసరికి, ఏంట్రా ఏం వాగుతున్నావు అని చెప్పాను కానీ, అవును కదా మామయ్య, కొద్ది క్షణాల్లో నీ ప్రాణం పోతుంది కదా అని చెప్పి అంటూ ఉండగానే, అది ఎప్పటికీ జరగనివ్వను, మామయ్య ప్రాణాలకి నా ప్రాణం అడ్డేస్తాను అని చెప్పాను. కానీ వచ్చావా, నెక్స్ట్ నువ్వే, నిన్నే లేపేద్దామనుకుంటున్నాము. ఎంత బాగా కలిసి వచ్చిందో చూసారా మేడం, మీరు అనుకుంటున్న మీ శత్రువు, నేను అనుకుంటున్న నా శత్రువు, ఇద్దరూ ఇక్కడే ఉన్నారు. ఇద్దరినీ కూడా మనం లేపేశామంటే ఏ గొడవ ఉండదు, ఎవరి కోసం ఎవ్వరూ రారు, ఏ బాధ బాదరబందీ లేకుండా హ్యాపీగా మనం అనుకున్నంత పని చేసేయచ్చు. మీరు దేవాన్ని లేపేయాలనే కదా అనుకున్నారు మీ కొడుకును కొట్టినందుకు అని చెప్పాను. కానీ నువ్వు అసలు ఆడదానివేనా? నీ కొడుకు ఒక ఆడపిల్ల జీవితాన్ని నాశనం చేశాడు. అలాంటిది ఆడపిల్ల జీవితాన్ని నాశనం చేసినందుకు గానే నీ కొడుకును కొట్టాను. అది నువ్వు అర్థం చేసుకోకుండా నువ్వు నన్నే తప్పు పడుతున్నావా అని చెప్పనేసరికి, నా కొడుకు ఏదైనా చేస్తాడు, వాడు ఎమ్మెల్యే కొడుకు, ఏదైనా చేయగలడు. వాడు ఒక ఆడపిల్ల జీవితం ఏంటి, ఎంతో మంది ఆడపిల్లల జీవితాలు నాశనం చేస్తాడు. అవన్నీ నీకెందుకురా, నువ్వెక్కడికి వచ్చావు కదా, ఒరే వాడిని కూడా కట్టిపడేండ్రా అని చెప్పనేసరికి, ఎవరిను ఎవరు కట్టిపడేసేది అని చెప్పి దేవా కాస్త మిగిలిన వాళ్ళు ఉంటారు కదా, వా దేవాతో పాటు తిరిగే వాళ్ళు ఇంకో ఇద్దరు, వాళ్ళకు కూడా ఫోన్ చేసి ఆల్రెడీ రప్పించడంతో వాళ్ళు వీళ్ళు అంతా కలిసి ఇంకా ఆదిత్యని దేవుడమ్మని అందరినీ కొట్టేస్తారు. కొట్టేసేసరికి ఆదిత్య అక్కడి నుంచి పారిపోతాడు. పారిపోవడంతో గబగబా కట్లిప్పి, సారీ సార్ నా వల్లే అనగానే, నీ వల్ల ఏం కాదులే, ఎవరి నిజ స్వరూపాలేంటో బాగా తెలిసాయి. ఈ స ఈ సందర్భంతో అని చెప్పి ఇంకా హరివర్ధన్ కాస్త కట్లన్నీ విప్పుకుని సరే వెళ్దాము అని చెప్పి ఇంకా అక్కడి నుంచి కాస్త హరివర్ధను దేవా బండి మీదే ఇంటి వరకు వచ్చేస్తాడు. ఇంటి వరకు వచ్చేసరికి నాన్న అని చెప్పి నీకేం కాలేదు కదా అని చెప్పాను. కానీ నాకేమవుతుంది, నా అల్లుడు నన్ను క్షేమంగా కాపాడి ఇంటికి తీసుకొచ్చాడు, నాకేమవుతుంది, నాకేం కాదు అని చెప్పాను. కానీ ఒక్కసారిగా షాక్ అయిపోతుంది త్రిపుర. అల్లుడా అని చెప్పాను కానీ అల్లుడే అని చెప్పి ఇంకా అమ్మ మిథున ఈ రాత్రికి మీరు ఇక్కడే ఉంటారా అనగానే లేదు, ఇంటి దగ్గర అందరూ కంగారు పడతారు నాన్న, వెళ్తాము అని చెప్పాను. కానీ సరే రేపు ఉదయాన్నే నువ్వు దేవా మీ అత్తయ్య మామయ్యలతో ఇంటికి రండి, అయినా లలిత ఫోన్ చేసి చెప్తుందిలే వెళ్ళమ్మా అని చెప్పనేసరికి సరే నాన్న వెళ్ళొస్తాను అని చెప్పి కంగారు పడకమ్మా, నాన్న తిరిగి వచ్చేసారు కదా ఇంక ఏ భయం లేదు అని చెప్పాను. కానీ చాలా thanks బాబు అనగానే అయ్యో మీరు అలా అనకండి అని చెప్పి ఇంకా అక్కడి నుంచి కాస్త మిథునని తీసుకుని ఇంటికి వచ్చేస్తాడు. ఎక్కడికి వెళ్ళావు దేవా, అసలు నాన్నని ఎవరు తీసుకెళ్లారు అనగానే అదంతా పెద్ద కథలే, అదంతా ఎందుకు నీకు అని చెప్పనేసరికి నాన్నని ఎక్కడ తీసుకెళ్ళావో నాకు తెలియకూడదా అని చెప్పాను. కానీ ఎందుకులే మిథున, తెలిస్తే బాధపడతావు, నువ్వు బాధపడితే నేను బాధపడుతూ ఉండలేను, అందుకోసమని వదిలేసే అంటున్నాను కదా. ఇప్పుడైతే మీ నాన్న క్షేమంగా ఇంటికి వచ్చాడు కదా, అది చాలదా, ఎక్కడ పడిపోయాడో ఏంటి అన్ని వివరాలు కావాలా ఏంటి అని చెప్పాను. కానీ అలా కాదు అని చెప్పనేసరికి వదిలేసా మిథున, మీ నాన్న గురించి వదిలేసే, మీ నాన్న క్షేమంగా ఇంటికొచ్చాడు వదిలేసే అని చెప్పనేసరికి ఇంకా ఏం మాట్లాడకుండా సైలెంట్గా ఉండిపోతుంది మిథున. ఇంకా ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత మరుసటి రోజు ఉదయాన్నే లలిత ఫోన్ చేస్తుంది శారదమ్మకి. ఏంటి వదిన గారు రాత్రి ఇలా అన్నయ్య గారికి ఇలా అయిందంట, దేవా తీసుకొచ్చాడంట, అంతా బాగానే ఉందా, అన్నయ్య గారు ఏదైనా తిన్నారా అని చెప్పాను. కానీ తిన్నారు, ఇంతకీ అన్నయ్య గారిని ఎవరు తీసుకెళ్లారో ఏంటో ఏదైనా చెప్పారా అనగానే ఏం చెప్పలేదు, ఎంత అడుగుతున్నా ఏం మాట్లాడడం లేదు అని చెప్పనేసరికి సర్లేండి చెప్పాల్సిన టైం వస్తే అన్నయ్య గారే చెప్తారులే, ఇప్పుడెందుకు ఆయన్ని బాధ పెట్టడం అని చెప్పనేసరికి సర్లే అని చెప్పి ఇంకా సైలెంట్ అయిపోతారు. దేవా మాత్రం మిథున్ మాత్రం దేవాని అడుగుతూనే ఉంటుంది, దేవా మాత్రం ఏ విషయం చెప్పడు. చెప్పకపోయేసరికి మరుసటి రోజు ఉదయాన్నే హరివర్ధన్ డైరెక్ట్గా దేవాకి ఫోన్ చేసి మిథునని తీసుకుని ఇంటికి రా దేవా అని చెప్పనేసరికి సరే అంకుల్ అని చెప్పి ఇంకా మిథునని తీసుకుని కాస్త డైరెక్ట్ ఇంటికి వెళ్తాడు. ఇంటికి వెళ్ళేసరికి చాలా thanks దేవా అని చెప్పాను. కానీ నేనేం చేశాను అనగానే నా ప్రాణాలు కాపాడావు కదా, నువ్వు కాపాడిన విషయం నువ్వు పెద్దగా పట్టించుకోకపోవచ్చు కానీ పొందిన సహాయాన్ని మాత్రం నేను మర్చిపోను అనగానే మీరు నాకు సహాయం చేశారు కదా, నా తరపున ఏ లాయరు నా తరపున వాదించలేనప్పుడు మీరు నా తరపున వకాల్తా తీసుకుని వాదించారు, పైగా నేను మీకు ఒక్క రూపాయి కూడా ఫీజు తీసుకోలేదు అని చెప్పాను. కానీ మా నాన్న ఈ కేసే కాదు ఏ కేసు తీసుకున్నా కానీ డబ్బులు తీసుకోరు దేవా అని చెప్పనేసరికి, అందుకని ఏం కాదమ్మా మిథున, నేను మామూలుగానే డబ్బులు తీసుకోలేదు, దేవా తప్పు చేయలేదని నేను తెలుసుకున్నాను కాబట్టే దేవాని రిలీజ్ చేయించాను. లేదంటే దేవాకు శిక్ష పడాలని నేను కోరుకుంటాను కదా, అలా కోరుకోలేదు అంటే దేవా తప్పు చేయలేదని నేను నమ్మాను. ఆ తప్పు చేయడానికి కూడా కారణం ఏంటో అని నేను తెలుసుకున్నాను అని చెప్పి హరివర్ధన్ కాస్త చెప్తాడు. అసలు ఏంటి దేవా, నువ్వెందుకు ఇంతకీ వాడిని కొట్టావు అని చెప్పాను కానీ వదిలేసే మిథున, అదంతా ఎందుకు అని చెప్పాను కానీ చెప్పండి అంకుల్ రమ్మని పిలిచారు అని చెప్పాను కానీ అది నీతో ఒక విషయం మాట్లాడదామని అని చెప్పనేసరికి మీ అమ్మ నాన్నలు కూడా రమ్మని చెప్పాను, వాళ్ళు కూడా వస్తే అప్పుడు మాట్లాడతాను అని చెప్పి హరివర్ధన్ అంటాడు. దేని గురించి అమ్మ అని చెప్పాను. నాకేం తెలుసే, మీ నాన్న నాకు ఏ విషయం చెప్పలేదు, మరి నేను ఎలా తెలుసుకోవాలి అని చెప్పాను కానీ సర్లే వదిలేసాయి, ఏ విషయం చెప్పలేదు కదా నాన్నే చెప్తారు అని చెప్పాను కానీ ఇంక ఈలోపు సత్యమూర్తి వాళ్ళు వస్తారు. రండి బావగారు అని చెప్పాను కానీ ఏంటి అర్జెంటుగా రమ్మని ఫోన్ చేశారు అనగానే నేను మీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలి, దేవా మిథున కూడా ఇక్కడే ఉన్నారు అనగానే ఉదయాన్నే బయలుదేరి వచ్చారు, చెప్పే బయలుదేరారు అని చెప్పనేసరికి సరే రండి కూర్చోండి అని చెప్పి ఇంకా కూర్చుంటారు. కూర్చున్న తర్వాత దేవాని ఇన్ని రోజులు అల్లుడుగా అంగీకరించాలా వద్దా అని మదనలో మదన పడుతూ ఉన్నాను, అందుకే ఇప్పుడు సరైన నిర్ణయం ఏంటో తెలుసుకున్నాను. దేవాని నేను అల్లుడుగా అంగీకరించాలని నిర్ణయం తీసుకున్నాను అని చెప్పాను కానీ ఒక్కసారిగా అంతా సంతోషపడిపోతారు. త్రిపుర రాహుల్ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతారు. డాడీ అని చెప్పాను కానీ ఇష్టం ఉన్న వాళ్ళు ఇక్కడ ఉండండి, ఇష్టం లేని వాళ్ళు గదిలోకి వెళ్ళిపోండి, ఇంట్లో కూడా ఇష్టం లేదు అనుకున్న వాళ్ళు ఇంట్లోంచి వెళ్ళిపోండి, ఎవ్వరికి ఎలాంటి అభ్యంతరం లేదు. త్రిపుర నీకు కూడా చెప్తున్నాను, దేవా నా అల్లుడు, నా అల్లుడుగా నేను దేవాని అంగీకరిస్తున్నాను. నా అల్లుడిని ఎవరు ఏ తక్కువ చేసి మాట్లాడడానికి వీల్లేదు, నాకిచ్చిన మర్యాదే నా అల్లుడికి కూడా ఇవ్వాలి అని చెప్పనేసరికి చాలా thanks నాన్న అని చెప్పను కానీ నీ మనసు అర్థం చేసుకోవడం నాకు చాలా ఆలస్యమైందమ్మా మిథున, నువ్వు ముందు నుంచి చెప్తూనే ఉన్నావు దేవా మంచివాడు దేవా మంచివాడు అని, నేనే వినిపించుకోలేదు. దేవా మనస్తత్వం ఏంటో నేను తెలుసుకోలేకపోయాను. ఎదుటి వాళ్ళు ఆపదలో ఉంటే దేవా తనే ముందుండి వాళ్ళని కాపాడతాడు. పైగా ఒక ఆడపిల్లకు అన్యాయం జరిగింది అంటే తన జీవితం ఏమైపోయినా పర్వాలేదు అని ఆడపిల్ల జీవితాన్ని కాపాడతాడు. అంత గొప్ప లక్షణాలున్న దేవాను ఇన్ని రోజులు నేను అల్లుడుగా అంగీకరించక ఎంత పెద్ద తప్పు చేశానా అని అనిపించింది అని చెప్పనేసరికి, అవును నాన్న, నేను ముందు నుంచి చెప్తూనే ఉన్నాను, దేవా గురించి నేను గొప్పగానే ఊహించుకున్నాను. నేను ఊహించుకున్నట్టుగానే దేవా ఎప్పుడూ ఏ తప్పు చేయడు. ఆ రౌడీయిజం కూడా మానేస్తే దేవాలో మంచి మార్పు వచ్చినట్టే అని చెప్పనేసరికి ఇంకా దేవా ఏం మాట్లాడు.
దేవా అని చెప్పాను కానీ చెప్పండి అంకుల్ అని చెప్పనేసరికి ఈ బట్టలు వేసుకునిరా లోపలికి వెళ్ళి అనగానే సరే అంకుల్ అని కోటు సూటు వేసుకుని వస్తాడు. వేసుకుని వచ్చాక నా అల్లుడు అని చెప్పి ఇంకా దేవా నా అల్లుడు, నేను అల్లుడుగా అంగీకరిస్తున్నాను అంటూ దేవాని కాస్త గుండెలకి హత్తుకుంటాడు హరివర్ధన్. మిథున చాలా సంతోషపడిపోతుంది. నాన్న అంటూ మిథున కూడా హరివర్ధన్ని పట్టుకుంటుంది. నువ్వు దేవా ఎప్పటికీ కలిసే ఉండాలి, మీకు ఎలాంటి కష్టం లేకుండా నేను చూసుకుంటాను, ఎలాంటి బాధ లేకుండా నేను చూసుకుంటాను అని చెప్పి ఇంకా హరివర్ధన్ కాస్త దేవాకు మిథునకు మాటిస్తాడు. మాటిచ్చిన తర్వాత చాలా thanks బాబు గారు అని చెప్పాను. కానీ మనలో మనకు thanks ఏంటి, పిల్లలు సంతోషంగా మించి మనకి ఇంకేం కావాలి, పిల్లలు సంతోషంగా ఉంటేనే కదా మనం హ్యాపీగా ఉంటాము అని చెప్పి మాట్లాడేసరికి అవును నిజమే అని చెప్పి ఇంకా చాలా సంతోషంగా అయితే అందరూ మాట్లాడుకుంటారు. అలా మాట్లాడుకోవడం చూసి త్రిపుర రాహుల్ చచ్చిపోతూ ఉంటారు. వాళ్ళకి అసలు దేవాని అల్లుడుగా అంగీకరించడం ఇష్టం ఉండదు కదా, దేవా అంటేనే ఇష్టం ఉండదు, ఇంకా దేవాని ఇష్టం ఉండదు కదా. సో దేవాను అల్లుడుగా అంగీకరించినందుకు గాను లోపల కుళ్ళిపోతూ ఉంటారు. అక్కడ ఇంకా సూర్యకాంతం కూడా కారాలు మిరియాలు నూరేస్తూ ఉంటుంది. ఎందుకంటే మిథున ఇంటి కోడలుగా వస్తే తినకు ముందే తను గొప్ప తగ్గిపోతుందని తను ఫీల్ అవుతుంది. మిథునకుండేది మిథునకుంటుంది, సూర్యకాంతానికి ఇచ్చే విలువ సూర్యకాంతానికి ఉంటుంది. అయినా మిథునకు సూర్యకాంతానికి పోలికేంటి? మిథున అందా బాగుండాలి అనుకుంటుంది, సూర్యకాంతం మాత్రం నేను మాత్రమే బాగుండాలనుకునే స్వార్థపర్రాలు. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఇంకా హరివర్ధన్ అయితే దేవా మంచితనం తెలుసుకుని ఇక్కడ వీళ్ళ నుంచి కాపాడిన దేవాను అల్లుడుగా అంగీకరించడంతో పాటు మిథునకు భర్తగా అంగీకరించి ఎలాంటి ఇబ్బంది లేకుండా అల్లుడుగా అంగీకరించాలని కోరుకోవడంతో పాటు ఆదిత్య నిజస్వరూపం అటు హరివర్ధన్కి ఇటు ఆది దేవాకు మిథునకు కూడా తెలిసి ఆదిత్య దేవాను ఇటు మిథునను విడదీయడానికి ఎన్ని చేశాడో అన్ని విషయాలు బయట పడాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల మేం పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో రావడంతో పాటు ముందుగా మీరు చూడగలుగుతారు. దేవా మిథున కలిసి ఉండాలి అని మీరు కోరుకుంటే కామెంట్లో ఎస్ అని టైప్ చేయండి. Thank you for.